కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ విశాఖ సంస్కృతి తెలుగు మాసపత్రిక నిర్వహించిన న్యూటన్ పోతుల స్మారక కథల పోటీలో 1000 రూపాయలు బహుమతి పొందిన ఉత్తమ కథ దిండు తడిసింది. రచన శ్రీ కాళిదాసు సుబ్బయ్య, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కవి పండితులు అయిన శ్రీ కాళిదాసు సుబ్బయ్య గారు ప్రకాశం జిల్లా కందుకూరులో 1953వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన జన్మించారు. 1983వ సంవత్సరం ఆగస్టు 18వ తేదీన ఖజానాలు మరియు లెక్కల శాఖలో విజయనగరం జిల్లా ట్రెజరీలో ఉద్యోగరీత్యా చేరారు. వివిధ హోదాలలో పనిచేసి 2011 ఏప్రిల్ 30వ తేదీన సహాయ లెక్కల అధికారిగా సాంఘిక సంక్షేమ శాఖ ఉపసంచాలకుల వారి కార్యాలయంలో పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం నెల్లూరులో విశ్రాంత జీవితం గడుపుతున్నారు. ఇప్పటి వరకు అనేక కథలు రాశారు. విప్రవాణి, అచ్చంగా తెలుగు అంతర్జాల మాసపత్రిక, విమల సాహిత్య అంతర్జాల వారపత్రిక, విశాఖ సంస్కృతి మాసపత్రికలలో ప్రచురించబడ్డాయి. 2 శతకాలు, ఒక పద్యఖండిక ప్రచురణ చేశారు. పితా రక్షతి కౌమారే, భర్తా రక్షతి యవ్వనే, పుత్రా రక్షంతి వార్ధక్యే, నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి. స్త్రీలకు బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, ముసలి వయసులో కుమారుడు రక్షగా నిలబడాలి. ప్రతి వయసులోనూ స్త్రీకి ఎవరో ఒకరు అండదండగా, రక్షణగా నిలవాలి. స్త్రీని ఎప్పుడూ అరక్షితంగా వదిలివేయరాదు. గుడిలో ఎవరో చెబుతున్న ప్రవచనం సీత చెవిలో పడింది. ఇంటికొచ్చి ఏదో ఇంత తిని వంటింట్లో పనులు పూర్తి చేసుకుని మంచం మీద వాలగానే ప్రవచనంతో పాటు తన గతమూ గుర్తుకొచ్చింది. పితా రక్షతి కౌమారే. రంగయ్య బేల్దారి. అతని భార్య ఆదెమ్మ 2-3 ఇళ్లలో పాచి పనులకెళ్లేది. వారికి వివాహమైన 2 ఏళ్లకు ఓ కూతురు పుడితే సీత అని పేరు పెట్టి ఉన్నంతలో బాగానే పెంచుతూ 5వ ఏడు రాగానే స్కూల్లో చేర్చి తమ శక్తి మేరకు చదివిస్తున్నారు. సీత 13వ ఏట ఆదెమ్మ గుండెపోటుతో కన్నుమూసింది. రంగయ్య ఇంటి పనులన్నీ చేసి సీతను స్కూలుకు పంపి తాను తన పనికెళ్లేవాడు. సీత కూడా తన వయసుకు మించి తండ్రికి పనుల్లో సాయం చేసేది. చదువులో కూడా చురుకుగా ఉండి ఇంటర్మీడియట్ చదువుతో పాటు కంప్యూటర్లో కూడా కొద్దిపాటి నాలెడ్జ్ సంపాదించింది. తన కూతురి తెలివితేటలకు సంతోషిస్తూ కూతుర్ని డిగ్రీలో చేర్చాలనుకున్నాడు రంగయ్య. అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది?
ప్రతిరోజులాగే బేల్దారి పనులకెళ్లిన రంగయ్య పనిచేస్తూ పట్టుతప్పి పైనుంచి కింద పడటం, తోటివారందరూ కలిసి హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఓ వారం రోజులు హాస్పిటల్లో ఉంచుకుని ప్రాణాపాయం లేదని, వెన్నెముక దెబ్బతినడంతో ఏ పని చేయలేడని, మంచానికే పరిమితం కావాల్సి ఉంటుందని చెప్పి ఇంటికి పంపించారు. రంగయ్య వాళ్ల యజమాని కొంత సొమ్ము చేతిలో పెట్టి చేతులు దులుపుకున్నాడు. 17 ఏళ్లకే తండ్రి బాధ్యత తలకెత్తుకుంది సీత. తనకున్న ఇంటర్మీడియట్ చదువు, కొద్దిపాటి కంప్యూటర్ నాలెడ్జ్తో ఓ నెట్ సెంటర్లో పని సంపాదించింది. రోజూ పొద్దున్నే లేచి ఇంటి పనులన్నీ చేసి తండ్రిని లేపి కుర్చీలో కూర్చోబెట్టి పక్కబట్టలు విదిలించి స్నానం చేయించి ఒంటి బట్టలు మార్చి తినడానికి పెట్టి మధ్యాహ్నానికి కావలసిన ఏర్పాట్లు చేసి అప్పుడు తాను తయారై తండ్రిని గమనిస్తుండమని ఇరుగు పొరుగు వారికి చెప్పి తాను పనికి వెళ్ళేది. సాయంకాలం ఇంటికి వచ్చిన తరువాత మళ్ళీ ఇంటి పని, వంట పని, తండ్రి పని. దీంతో సీతకు క్షణం తీరిక దొరికేది కాదు. తల్లిలా తనకు సేవలు చేస్తున్న సీతను చూసి రంగయ్య కన్నీళ్లు పెట్టుకుంటే తండ్రికి ధైర్యం చెప్పి ఓదార్చేది. కాలం గడుస్తూ పోతూ ఉంది. సీతకు పనులు అలవాటైపోతూ ఉండగా ఓ రోజు రంగయ్యను మృత్యుదేవత కబళించింది. సీత ఒంటరిదైపోయింది. భర్త రక్షతి యవ్వనే. చుట్టాలు, స్నేహితులు, ఇరుగు పొరుగువారు అందరూ పూనుకొని భూషణంతో సీత పెళ్లి చేశారు. భూషణానికి నా అన్నవారెవరూ లేని ఒంటరి. పెద్ద హోల్సేల్ షాపులో పనిచేస్తూ ఉంటాడు. కొత్త కాపురం కొద్ది మాసాలు బాగానే సాగింది. సీతకు క్రమంగా అర్థమైంది తన భర్త తాగుబోతూ, జూదరి, వ్యభిచారి అని. షాపు యజమాని భార్యతో అక్రమ సంబంధం కూడా ఉందని తెలుసుకుని మార్చడానికి ప్రయత్నించి విఫలమైంది. భర్తను వదిలివేద్దామనుకుని కడుపులో పెరుగుతున్న బిడ్డ భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని విరమించుకుంది. కొడుకు పుట్టినా భర్తలో మార్పు రాకపోగా యజమాని చనిపోయిన తరువాత అతని భార్యతో సహజీవనం సాగించడం సహించలేని సీత చంటిబిడ్డను చంకనేసుకుని తండ్రి ద్వారా సంక్రమించిన పాత ఇంటికి చేరింది. పుత్రా రక్షంతి వార్ధక్యే. కాలం ఎవరికోసం ఆగక తనకు ఎవరితోనూ పనిలేనట్లు ఎన్నో సంవత్సరాలను మింగుతూ ముందుకు సాగిపోయింది. సీత కొడుకు రంగబాబు అన్ని క్లాసులు ఫస్ట్ క్లాసులో పాస్ అవుతూ వచ్చి ప్రస్తుతం ఎంసెట్ రాసి మంచి ర్యాంక్ సంపాదించాడు. అతనికొచ్చిన ర్యాంకుతో కోరుకున్న బ్రాంచిలో, కోరుకున్న కాలేజీలో ఫ్రీ సీట్ తప్పక లభిస్తుంది. మంచి ర్యాంక్ వచ్చినందుకు తల్లి కొడుకుల ఆనందానికి అవధులు లేవు. స్నేహితులందరూ మైపాడు బీచ్కి వెళుతూ ఉంటే తాను బయలుదేరి వెళ్ళాడు అమ్మకు చెప్పి. సాయంత్రానికి పిడుగులాంటి వార్త. సముద్రంలో దిగిన రంగబాబును అతని స్నేహితుడిని అలలు సముద్రం లోపలికి లాక్కెళ్ళాయని, స్నేహితుని శవం దొరికిందని, ఇంకా రంగబాబు శవం దొరకలేదని, గజ ఈతగాళ్లు రంగబాబు కోసం గాలిస్తున్నారని.
2 రోజుల తర్వాత ఉబ్బిపోయి ఒడ్డు కొట్టుకొచ్చిన రంగబాబు శవాన్ని చూసిన సీత గుండె చెరువయ్యింది. ఆమెను ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. మరలా సీత ఒంటరైంది. Na Stree svaatantrya marhati. తన గతాన్ని తలుచుకుంటూ మంచం మీద పడుకున్న సీత కళ్ళ నుంచి కారిన కన్నీరు కాలువలై పారలేదు. కానీ తెల్లవారి లేచేసరికి దిండు తడిసింది. మీరింతవరకు దిండు తడిసింది కథ విన్నారు. రచన శ్రీ కాళిదాసు సుబ్బయ్య, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ అక్టోబర్ 2025 సంవత్సరం విశాఖ సంస్కృతి తెలుగు మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.